Hello my dear friends, welcome to Smiley kitty party games. Tension ఎందుకు దండగా, smiley channel ఉండగా. వన్ మినిట్ కిటీ పార్టీ గేమ్స్లో భాగంగా ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ గురించి తెలియజేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్లో ఎన్నో రకాల kitty party games యొక్క వీడియోస్ నేను అప్లోడ్ చేశానండి. ఆలస్యం చేయకుండా గేమ్ ఏ విధంగా ఆడాలో చూసేద్దామా? ఈ గేమ్కు కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఒక బౌల్లోకి కొన్ని గ్రౌండ్ నట్స్ తీసి పెట్టుకోవాలి. తర్వాత ప్లేయింగ్ కార్డ్స్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టెన్ ఖాళీ చిన్న చిన్న బౌల్స్ ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోవాలండి. ఈ గేమ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఈ గేమ్ ఏ విధంగా ఆడాలి అని చెప్పి నేను ఆడి చూపిస్తాను, అలాగే కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి క్లియర్గా. జే చూపిస్తున్నాను కదండి, జే ఎందుకు చూపిస్తున్నానని చెప్పి నేను ముందు ముందుగా మీకు చెప్తూ ఉంటానండి. ఇప్పుడు నేను ఈ కార్డ్స్లో నుంచి క్యూకే లెటర్స్ తీసేస్తున్నానండి. అంటే రాజా రాణి ఉన్న కార్డ్స్ పక్కకు పెట్టేస్తున్నానండి. ఇవి పెడితే ఇంకొక టూ బౌల్స్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ జే ఉంది కదండి, ఇప్పుడు ఇందులో ఈ జే లెటర్స్ అన్నీ కలిపి కార్డ్స్ అన్నీ కూడా మిక్స్ చేసి పెట్టుకోవాలండి. జే గురించి ఎందుకు నేను సపరేట్గా చెప్తున్నానని చెప్పి నేను ముందు ముందు మీకు క్లియర్గా చెప్తానండి. ఈ గేమ్ అనేది జేతోనే ఇంట్రెస్టింగ్ గేమ్ అండి. ఇలా కార్డ్స్ అన్నీ కూడా జే లెటర్స్ ఇందులో వేసినాం కదండి, ప్రతి ఒక్క కార్డ్స్తో కలిసిపోయేలా మిక్సింగ్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్లేస్లోకి ఈ ఖాళీ బౌల్స్ అన్నీ కూడా ఈ టెన్ బౌల్స్ తీసుకున్నాం కదండి, ఇవన్నీ ఇక్కడ ఒక లైన్గా బౌల్స్ అన్నీ సెట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కిటీ పార్టీలో ఒక్కో మెంబర్ ఆడుతూ ఉంటాం కదండి. ఫస్ట్ మెంబర్ గేమ్ స్టార్ట్ అనగానే మనము ఇక్కడ మిక్స్ చేసి పెట్టుకున్న లెటర్స్లో నుంచి ఒక్కొక్క లెటర్ తీయాలండి ప్లేయింగ్ కార్డ్స్లో నుంచి. ఇప్పుడు సిక్స్ లెటర్ వెళ్ళింది కదండి, సిక్స్ గ్రౌండ్ నట్స్ తీసుకొని ఇక్కడ సిక్స్త్ బౌల్లోకి సిక్స్ గ్రౌండ్ నట్స్ వేసేయాలండి. ఇక్కడ మీరు క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుందండి. నెక్స్ట్ టెన్ లెటర్ వచ్చిందండి, అయితే టెన్ గ్రౌండ్ నట్స్ తీసుకోవాలి. టెన్ గ్రౌండ్ నట్స్ తీసుకొని టెన్త్ బౌల్లో వేయాలండి, అంటే పదవ గిన్నెలోకి వేయాలండి. ఇలా మనం ఆడుతూ ఉండాలండి. వన్ మినిట్ లోపు ఎప్పుడు జే వస్తే అప్పుడు గేమ్ అనేది స్టాప్ అవుతుందండి. అంటే డేంజర్ లెటర్ జే అండి. జే వచ్చిందంటే మనకు గేమ్ అనేది ఓవర్ అయినట్టే అండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు జే వచ్చేసింది, ఇంతటికే మన గేమ్ అనేది స్టాప్ అయిపోతుంది. ఇప్పుడు చూడాడా, ఒక వన్ మినిట్లో మనకు జే వచ్చేంత వరకు ఎన్ని గ్రౌండ్ నట్స్ అనేది వేస్తామో బౌల్స్లో అవి కౌంట్ చేసుకోవాలండి. ఇలా ఎక్కువగా గ్రౌండ్ నట్స్ ఎవరైతే వేస్తారో వాళ్ళే ఈ గేమ్ విన్నర్ అన్నమాట అండి. మధ్యలో మనకు జే రాకుండా ఈ గేమ్ అనేది ఆడుకోవాలండి. జే వచ్చిందంటే మన గేమ్ అవుటేనండి. ఇప్పుడు నేను జే లెటర్తో ఏ విధంగా మేము మా కిట్టి పార్టీలో గేమ్ అనేది ఆడాను ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. వన్ మినిట్ గేమ్ కదండి, ఇక్కడ నేను చాలా సీరియస్గా ఆడుతున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను ఆట పట్టిస్తున్నారు చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి గేమ్ అయితే.
K.
ఏ నాకు తెలియదు అంటే ఎక్కడ పెడుతున్నాను, ఇది ఇట్లా ఉంది కదా.
ఎంత తీసింది ఇప్పుడు?
Five
Five
అయిపోయింది, ఇంకేంది?
J J J J J J two.
two
నాకు ఇట్లా తెలుస్తుంది ఆంటీ, ఉల్టా ఉన్నాయి కార్డ్స్.
సెవెన్.
సెవెన్. క్యూ.
Q.
తొందర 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 అక్క తొందర.
ఈ విధంగా మేము ఎంతో ఫన్నీ ఫన్నీగా కిటీ పార్టీలో గేమ్ అయితే ఆడుకున్నామండి. మీకు ఈ గేమ్ మీద ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తుంటాయి. మరెన్నో కొత్త కొత్త కిటీ పార్టీ గేమ్స్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my smiley channel.